Adilabad జిల్లా ఉట్నూరులో చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్తో ఆదివాసుల ఆధ్వర్యంలో ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభ. ఆదివాసీ బచావో లంబాడా హటావో అనే ప్రధాన నినాదంతో ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే ఏకైక డిమాండ్తో ఆదివారం ఉట్నూరు కేంద్రంగా ఎంపీడీఓ గ్రౌండ్ లో ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభకు అన్ని సంఘాల ఆదివాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం తర్వాత ఎస్టీ జాబితాలో చేర్చబడ్డ లంబాడీలు అసలైన ఆదివాసీల ఫలాలను అనుభవిస్తున్నారని, ప్రజా పోరాటాల ద్వారానే ఆదివాసుల సమస్యలు పరిష్కారం అవుతాయని, చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్తో ఉట్నూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ మైదానంలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు వేలాదిగా తరలివచ్చిన ఆదివాసులు దొంగదారిలో వచ్చిన వారిని తీసే వరకు వదిలే ప్రసక్తే లేదని వక్తలు సభలో మాట్లాడారు. తొమ్మిది తెగల ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్మయుద్ధం సభకు ఉమ్మడి జిల్లా నుండే కాక పక్క రాష్ట్రాల నుంచి తరలివచ్చిన ఆదివాసులు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చలేదన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో గెజిట్ లో చేర్చబడ్డారని, పంతొమ్మిది వందల యాభైలో తొమ్మిది తెగలే ఉండేవారన్నారు. ఒక తెగను ఇంకో తెగలో చేర్చాలంటే కమిషన్ వేయాలని రాష్ట్రపతి ఆమోదం పొందాల్సి ఉంటుందని, కానీ అప్పుడు అలా జరగలేదు కాబట్టి అందుకే వారు దొడ్డిదారిన వచ్చారని తెలిపారు. ఈ యొక్క భారీ బహిరంగ సభకు హాజరైన ఖానాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వెడమబొజ్జు పటేల్, ఆసిఫాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోవల
తొలగించాలని ఏకైక డిమాండ్ తోటి ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీల ధర్మయుద్ధ సభకు సభ అధ్యక్షత వహిస్తున్న సభ అధ్యక్షులకు, వేదికపై ఉన్న పెద్దలకు, ఈ సభ యుద్ధ సభకు విచేసినటువంటి అశేష ప్రజానీకానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున వినమ్ర ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రవెల్లిలో భూమి భుక్తి విముక్తి కావాలని, స్వేచ్ఛ సమానత్వం స్వయం పరిపాలన కావాలని సభ పెడితే ఈరోజు ఇక్కడ చట్టబద్ధత లేనటువంటి లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని ఏకైక డిమాండ్ తోటి ఆదివాసీల ధర్మయుద్ధ సభను పెట్టడం అది ఆరంభం మాత్రమే. ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు ఆరంభమైంది. అది ఏ తరహా పోరాటమైనా కావచ్చు, వాళ్ళు యాభై సంవత్సరాలుగా రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా మనకు అందవలసినటువంటి రిజర్వేషన్ ఫలాలు అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుండి మంత్రి వరకు అభివృద్ధి సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఈరోజు మన సంస్కృతి మీద దాడి జరుగుతున్నది, మన భూములు లాక్కుంటున్నారు, మన ఆదివాసీ మహిళలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి మనం ఊరుకునే ప్రసక్తి లేదు. మన పోరాటం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే కొనసాగుతుంది. కాబట్టి దయచేసి మిత్రులంతా మీరంతా గమనించాలి. ఇలా ఎవరో ఎక్కువ ఎవరో తక్కువ కదా, మీరంతా కూడా మీరే సైనికులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఈ సభకు అశేష వేలాది మంది వచ్చినటువంటి మహిళలు పురుషులు అందరూ కూడా మీరే సైనికులు, మీరే హీరోలు, మీరే అందరూ. కాబట్టి తప్పకుండా ఈ ఉద్యమాన్ని మీరు ముందుండి నడపాలని చెప్పేసి కూడా మేమందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వల్ల ఇంత అన్యాయం జరుగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. గౌరవ సుప్రీంకోర్టు మొన్ననే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. లంబాడాలు ఎస్టీలు ఏ విధంగా వచ్చిండ్రు అని చెప్పేసి ఇప్పటి వరకు నోటీసులు జారీ చేయలేదు.
ఆదివాసుల డిమాండ్ లంబాడాన్ని తరిమి కొట్టే డిమాండే కాబట్టి మీరందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఏదైతే ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాలను ఎవరు ఎవరు నిలదీయాలనేది ప్రజానికం ఆలోచించాలని చెప్పి నేను ఈ సవానీయంగా నేను తెలియజేస్తున్నా. ఎస్, పదకొండు సంవత్సరాలు పరిపాలించిన భారతీయ జనతా పార్టీ, పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతానికి పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ, పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఆదివాసులో మాత్రం మార్పు లేదు. నడవడానికి రోడ్డు ఉండదు, తాగడానికి నీళ్ళు లేదు. ఇది నిజమా అబద్ధం అనేది ప్రజలే చెప్పాలి. ప్రజలారా ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఆదివాసి ఆ లంబాడే హటో ఆదివాసి బచావ్ అనే కార్యక్రమాన్ని శాంతియుత పోరాటం పోరాటం అనేది మన రక్తంలో ఉన్నది. ఆ రక్తాన్ని ఏ విధంగా మలచాలని చెప్పి ఆ రోజు కొమ్రం భీము కావచ్చు, రామ్జీ గోండ్ కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, వీళ్ళందరూ మనకు రక్తాన్ని ప్రవహించే విధంగా చేసిరు. కాబట్టి తప్పకుండా మనమందరం ఉద్యమ బాటలు నడవలసిందే. మనకు కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే నమ్మకం లేదు, బీఆర్ఎస్ పార్టీ చేస్తుందనే నమ్మకం లేదు, బీజేపీ పార్టీ చేస్తుందనే నమ్మకం లేదు. ప్రజలారా మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఈ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా కానీ నా ఆదివాసీ గూడెల్లో నీళ్లు తాగడానికి నీళ్లు ఉన్నాయా అని చెప్పి ఈ సవానీయంగా మీరు ఆలోచించండి. ఇవాళ నేను ఎందుకు ఇవి చెప్తున్నానంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కనువిప్పు కావాలనే ఒక ఆలోచనతోనే. ఎందుకు అంటున్నామంటే
ఈ సభాముఖంగా తీర్మానాలు చేయడమైనది. మీకు నచ్చినట్లయితే చప్పట్లతో ఆమోదం తెలపండి. ఒకటి, చట్టబద్ధత లేని లంబాడాలను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ జాబితా నుండి తొలగించాలి. రెండవ తీర్మానం, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఎస్టీ జాబితాలో లేని లంబాడీలు అక్రమంగా ప్రభుత్వ ఫలాలు పొందుతూ తప్పుడు కుల కుల ధృవీకరణ పత్రాల ద్వారా ఉద్యోగాలు పొంది స్థానిక ఆదివాసులకు అన్యాయం చేసిన లంబాడీలను కుల ధృవీకరణ పత్రాల, స్థానిక ఏజెన్సీ నివాస పత్రాలను పునః పరిశీలించి చర్యలు తీసుకోవాలి. మూడవది, పేసా చట్టం షెడ్యూల్ ప్రాంతంలో నివాసం ఉంటున్న లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి. అక్కడి గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు స్థానిక ఆదివాసులకే అవకాశం ఇవ్వాలి. షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకు, విద్యావంతులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేసి.